ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఇలవేల్పు పాడేరు శ్రీశ్రీశ్రీ మోదకొండమ్మ అమ్మవారికి బంగారు కిరీటం, అమ్మవారి సింహ వాహనాలకు వెండి తొడుగులు అలంకరించారు. అమ్మవారి ఆలయానికి భక్తులు సమర్పించిన కేజీ బంగారంతో కిరీటం, 14 కేజీల వెండితో సింహ వాహనాలకు తొడుగులు సుజాతనగర్ శ్రీ భవానీ జ్యువెలర్స్ వారి ద్వారా తయారు చేయించారు.
సంక్రాంతి అయిన తర్వాత వచ్చే ఆదివారం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా అమ్మవారి యొక్క తీర్థ మహోత్సవం సెలబ్రేట్ చేసుకోవటం అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. సో గిరిజన ప్రాంత ఇలవేలుపు మన ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర ఏదైతే తీర్థ మహోత్సవం రేపు జరగబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు ఆ తల్లికి 2019 మేము ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి అమ్మవారికి భక్తులు సమర్పించినటువంటి బంగారం ఏదైతే ఉందో మొత్తం అన్నీ కూడా దాదాపుగా కేజీ వరకు మనకు వచ్చినటువంటి బంగారంలో అమ్మవారికి బంగారు కిరీటం అనేది తయారు చేయటం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి వచ్చినటువంటి వెండి ఏదైతే ఉందో అవన్నీ కూడా మెల్ట్ చేసి అక్కడ అమ్మవారికి విగ్రహానికి ఇరువైపులు ఉన్నటువంటి సింహాలని కూడా అలంకరించే కార్యక్రమం ఈరోజు మేము చాలా పవిత్రంగా ఈరోజు భక్తులందరి సమక్షంలో గౌరవ పిఓ గారు, అదేవిధంగా ఆధ్యాత్మిక టీం ఏదైతే ఉందో భక్తులందరి సమక్షంలో కూడా అమ్మవారికి ఈరోజు అలంకరించడం నిజంగా మేము చాలా చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. సో ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి అందరూ కూడా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ప్రతి ఏడాది కూడా అమ్మవారి యొక్క జాతర మహోత్సవం మే నెలలో కానివ్వండి, జూలై నెలలో శాకాంబరి ఉత్సవం కానివ్వండి, సంక్రాంతి అయిన తర్వాత తీర్థ మహోత్సవం కానివ్వండి, మే నెలలో అమ్మవారికి పుట్టినరోజు సందర్భంగా కూడా అనేక కార్యక్రమంలో భాగంగా సో ఇక్కడ ప్రత్యేక పూజలు కావచ్చు, అదేవిధంగా ముగ్గుల పోటీలు అంటే మహిళల్ని అదేవిధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా సో ప్రతి ఉత్సవం భాగంగా కూడా అమ్మవారికి, అదేవిధంగా భక్తులు, ఎందుకంటే చాలా ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారు కాబట్టి, సో నిత్య అన్నదానం కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. అండ్ అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, బికాస్ అందరికీ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరినీ కూడా కొంచెం ఉండాలన్న ఒక ఉద్దేశంతో సాంస్కృతిక కార్యక్రమాలని కూడా పెట్టడం జరుగుతుంది. అండ్ అమ్మవారికి కూడా ఘనంగా, సో అమ్మవారు టెంపుల్ దగ్గర నుంచి ఊరి పొలిమేరు వరకు కూడా అమ్మవారిని పల్లకిలో అమ్మవారిని కూర్చోబెట్టి ఊరేగించే కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి సో పెద్ద ఎత్తున రేపు అమ్మవారికి తెల్లారుజామున 4 గంటల నుంచే ప్రత్యేక పూజలు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ముగ్గుల పోటీలు కానివ్వండి, సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం కూడా రేపు భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అమ్మవారికి ఏదైతే బంగారు కిరీటం కావచ్చు, అండ్ అదేవిధంగా వెండి సింహాలు కూడా ఈరోజు అలంకరణ భాగంగా, సో మనకి తిన గౌరీ శంకర్, అదేవిధంగా భవానీ పాత్రో, మా అందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తాం. బికాస్ ఈ అద్భుతమైనటువంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక భక్తి కార్యక్రమం అనేది ఈరోజు వాళ్ళ చేతుల రూపంలో అమ్మవారికి, ఎందుకంటే స్థానికంగా వాళ్ళు కూడా పాడేరు నివాసులే. సో అమ్మవారి మీద చాలా భక్తి విశ్వాసం ఉండడం, అండ్ ఈరోజు ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో ఈరోజు అమ్మవారికి ఆ కిరీటం చేయడం అనేది నిజంగా మా అందరి తరపున కూడా వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.